హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే మనం ఈ వీడియోలో టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి విద్యా దృక్పథాలకు సంబంధించిన టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని అయితే ఇప్పుడు చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసి విద్ అనే ధాతువుకు అర్థం. విద్ అనే ధాతువుకు అర్థం తెలుసుకోను అని. సత్యాన్వేషణ చేయునదే విద్య. సత్యాన్వేషణ చేయునదే విద్య అని ఎవరన్నారు అంటే సోక్రటీస్. పబ్బజ అనే విద్యార్థి దశ డాష్ కాలంలో కనిపించును. పబ్బజ అనే విద్యార్థి దశ ఏ కాలంలో కనిపించును అంటే బౌద్ధ కాలంలో. లార్డ్ కర్జన్ భారతీయ విద్యా కమిషన్ను స్థాపించింది ఎప్పుడు? లార్డ్ కర్జన్ భారతీయ విద్యా కమిషన్ని స్థాపించింది ఎప్పుడు అంటే నైన్ పంతొమ్మిది వందల రెండులో. నెక్స్ట్, ఇస్లాం కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను డాష్ అని పిలిచేవారు. ఇస్లాం కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను ఏమని పిలిచేవారు అంటే మక్తాబ్ అని. గురుకుల విద్య డాష్ కాలం నాటిది. గురుకుల విద్య అనేది వేదకాలం నాటిది. నెక్స్ట్, వుడ్స్ డిస్పాచ్ ప్రవేశపెట్టిన సంవత్సరం. వుడ్స్ డిస్పాచ్ ప్రవేశపెట్టిన సంవత్సరం వచ్చేసి పద్దెనిమిది వందల యాభై నాలుగు. నెక్స్ట్, ఉచిత నిర్బంధ విద్య డాష్ వయస్సు బాలబాలికలకు వర్తిస్తుంది. ఉచిత నిర్బంధ విద్య డాష్ వయస్సు బాలబాలికలకు వర్తిస్తుంది. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలబాలికలకు వర్తిస్తుంది. ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల విద్యకు ఆర్థిక సహకారం అందించే ఆర్టికల్. ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల విద్యకు ఆర్థిక సహకారం అందించే ఆర్టికల్ ఏది అంటే forty five A forty five A. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో డాష్ అనే ప్రాంతంలో గాంధీజీ చేసిన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టినారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో డాష్ అనే ప్రాంతంలో గాంధీజీ చేసిన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు వార్ధా ప్రాంతంలో. నెక్స్ట్, విహారాలు మఠాలు డాష్ కాలపు విద్యా కేంద్రాలు. విహారాలు మఠాలు అనేవి బౌద్ధ కాలపు విద్యా కేంద్రాలు. ఈస్ట్ ఇండియా కంపెనీ వారి విద్యా బాధ్యతను స్వీకరించినది. ఈస్ట్ ఇండియా కంపెనీ వారి విద్యా బాధ్యతను స్వీకరించినది ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల ఒకటిలో. నెక్స్ట్, ఇస్లాం కాలంలో ఉత్సవంతో డాష్ ఉత్సవంతో బాలుడి విద్యాభ్యాసం ప్రారంభించబడుతుంది. ఇస్లాం కాలంలో డాష్ ఉత్సవంతో బాలుడి విద్యాభ్యాసం ప్రారంభించబడుతుంది బిస్మిల్లా అనే ఉత్సవంతో. రామ్మూర్తి సమీక్షా సంఘం ఎప్పుడు ఏర్పాటు చేశారు? రామ్మూర్తి సమీక్షా సంఘాన్ని పంతొమ్మిది వందల తొంభైలో ఏర్పాటు చేశారు. పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఏర్పడిన కమిషన్ ఏది? పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఏర్పడిన కమిషన్ హంటర్ కమిషన్. నెక్స్ట్, పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశ అక్షరాస్యత శాతం. పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశ అక్షరాస్యత శాతం పద్నాలుగు శాతం. నెక్స్ట్, ఎడ్యుకేర్ అనే పదం డాష్ భాషా పదం. ఎడ్యుకేర్ అనే పదం లాటిన్ భాష పదం. ఎడ్యుకేర్ అనే పదం లాటిన్ భాష పదం. నెక్స్ట్, పరిమితార్థంలో విద్య డాష్కు పరిమితమైంది. పరిమితార్థంలో విద్య అనేది త్రీ ఆర్ఎస్కు పరిమితమైంది. మనస్సును నియంత్రించడమే విద్య అన్నవారు ఎమర్సన్.
డ్యూకో అంటే అర్థం ఏంటి? డ్యూకో అంటే అర్థం ఏంటి అంటే వృద్ధిలోకి తేవటం అని. మోక్ష సాధనమే విద్య అని ప్రబోధించేవి. మోక్ష సాధనమే విద్య అని ప్రబోధించేవి ఉపనిషత్తులు. రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది ఎప్పుడు? రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో. నెక్స్ట్, విద్యలో సామాన్య పరిజ్ఞానాన్ని పొందేవారు. విద్యలో సామాన్య పరిజ్ఞానాన్ని పొందేవారు ఎవరు అంటే శూద్రులు. బౌద్ధ హిందూ విద్యా విధానాల్లో ఏర్పడిన లోపాల సవరణకు డాష్ ఆవిర్భవించింది. బౌద్ధ హిందూ విద్యా విధానాల్లో ఏర్పడిన లోపాల సవరణకు డాష్ ఆవిర్భవించింది. నైతిక సిద్ధాంతం అనేది ఆవిర్భవించింది. జీవిలో దాగి ఉన్న దానిని వివర్తనం చేయునది విద్య అని అన్నది ఎవరు? జీవిలో దాగి ఉన్న దానిని వివర్తనం చేయునది విద్య అని అన్నది ఎవరు అంటే ఫ్రోబెల్. ఫ్రోబెల్ వివర్తనం. విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అని నిర్వచించిన వారు. జీవితమే విద్య అని నిర్వచించిన వారు జాన్ డ్యూయి. జాన్ డ్యూయి జీవితమే విద్య అని నిర్వచించారు. నెక్స్ట్, పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు మధ్య కాలంలో ఏర్పాటైన జాతీయ విద్యా కమిషన్ అధ్యక్షులు ఎవరు? అరవై నాలుగు అరవై ఆరులో ఏర్పాటైన ఆ జాతీయ విద్యా కమిషన్ యొక్క అధ్యక్షులు కొఠారి కమిషన్. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానంలో సూచించిన విద్యా ధ్యేయాలు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానంలో సూచించిన విద్యా ధ్యేయాలు వచ్చేసి ఫస్ట్ సార్వత్రిక విద్యను సాధించడం, సమాన విద్యా అవకాశాలు పెంపొందించడం, శాస్త్రీయ ఆలోచనను పెంపొందించడం. ఈ మూడు కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం సూచించిన విద్యా ధ్యేయాలు. సో ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. నెక్స్ట్, నైతిక విలువలు ఆధారాలు ఉన్న ప్రవర్తన సత్ప్రవర్తన అని అభిప్రాయపడిన వారు ఎవరు? నైతిక విలువలు ఆధారాలు ఉన్న ప్రవర్తన సత్ప్రవర్తన అని అభిప్రాయపడిన వాళ్ళు ఎవరు అంటే హెర్బర్ట్. హెర్బర్ట్ అభిప్రాయపడ్డారు. నెక్స్ట్, జాన్ డ్యూయి ప్రకారం విద్య అనేది. జాన్ డ్యూయి ప్రకారం విద్య అనేది ఒక త్రిధ్రువ ప్రక్రియ. నెక్స్ట్, క్రింది వానిలో నిరంతర విద్యను అందించే సంస్థలు ఏవి? క్రింది వానిలో నిరంతర విద్యను అందించే సంస్థలు ఏవి అంటే రాత్రి పాఠశాలలు, అలాగే టీవీ, రేడియో ప్రసార సాధనాలు, వయోజన విద్యా కేంద్రాలు. ఇవి మూడు కూడా నిరంతర విద్యను అందించే సంస్థలు. సో ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. నెక్స్ట్, నియమ నిబంధనలు సరళీకృతంగా ఉండే విద్యా విధానం. నియమ నిబంధనలు అనేవి సరళీకృతంగా ఉండే విద్యా విధానం వచ్చేసి నిరంతర విద్య. సో నిరంతర విద్యలో నియమ నిబంధనలు అనేవి సరళీకృతంగా ఉంటాయి. నెక్స్ట్, విద్యా ప్రణాళిక రూపొందించేటప్పుడు దృష్టిలో ఉంచుకోవలసిన అంశాలు ఏంటివి? విద్యా ప్రణాళిక రూపొందించేటప్పుడు దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలు సమకాలీన సామాజిక అంశాలు, విద్యార్థి యొక్క వికాస్, అలాగే భవిష్యత్తు సవాలు, వీటన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుంది. సో ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. నెక్స్ట్, ప్రభుత్వ విద్యా బోధన ఎలాంటి భావాలకు అనుగుణంగా ఉంది? ప్రభుత్వ విద్యా బోధన అనేది ఎలాంటి భావాలకు అనుగుణంగా ఉంది? సో ఆన్సర్ వచ్చేసి పాశ్చాత్య భావన. నెక్స్ట్, జాన్ డ్యూయి ఏ దేశ విద్యావేత్త? జాన్ డ్యూయి ఏ దేశ విద్యావేత్త?
సో జాన్ డూయి వచ్చి అమెరికా దేశపు విద్యావేత్త. నెక్స్ట్ త్రిధ్రువ ప్రక్రియలో మూడు ధృవాలు. మూడు ధృవాలు ఎవరెవరు అంటే విద్యార్థి, ఉపాధ్యాయులు, సమాజం. సో త్రిధ్రువ ప్రక్రియలో మూడు ధృవాలు విద్యార్థి, ఉపాధ్యాయుడు, సమాజం అన్నమాట. నెక్స్ట్ ప్రణాళిక అంటే ప్రణాళిక అంటే విద్యా లక్ష్యాలను అనుసరించే ప్రణాళిక అని అర్థం. నెక్స్ట్ విద్యా సమాజ శాస్త్రం విద్యలో ఏ లక్ష్యాలకు ప్రాముఖ్యతనిస్తుంది? ఏ లక్ష్యాలకు ప్రాముఖ్యతనిస్తుంది అంటే సామాజిక లక్ష్యాలకు. సో సమాజ శాస్త్రం విద్యలో సామాజిక లక్ష్యాలకు ప్రాముఖ్యతను ఇస్తుంది. నెక్స్ట్ మానవ సంబంధాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? మానవ సంబంధాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని సమాజ శాస్త్రం అని అంటారు. నెక్స్ట్ మానవ జీవన విధానాన్ని, జీవన శైలిని సూచించేది. మానవ జీవన విధానాన్ని, జీవన శైలిని సూచించేది సంస్కృతి. నెక్స్ట్ భారతదేశ భవిష్యత్తు తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది అన్న భావకుడు ఎవరు? కొఠారి. నెక్స్ట్ భారత రాజ్యాంగం డాష్ విలువలపై రూపొందించబడింది. భారత రాజ్యాంగం అనేది సమానత్వం, సౌభ్రాతత్వం, స్వేచ్ఛ, సమన్యాయం. సో పైవన్నీ అంశాల విలువలపై రూపొందించబడింది. నెక్స్ట్ పని అనుభవం ప్రతిపాదించిన కమిటీ. పని అనుభవం ప్రతిపాదించిన కమిటీ వచ్చి కొఠారి కమిషన్. నెక్స్ట్ బేసిక్ విద్యా విధానకర్త ఎవరు? బేసిక్ విద్యా విధానకర్త ఎవరు అంటే గాంధీజీ. నెక్స్ట్ పూర్వ ప్రాథమిక విద్యకు ప్రాముఖ్యతనిచ్చింది. పూర్వ ప్రాథమిక విద్యకు ప్రాముఖ్యతనిచ్చింది వచ్చేసి నూతన జాతీయ విద్యా విధానం. నెక్స్ట్ సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ కి మరొక పేరు ఏంటి? సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ కి మరొక పేరు మొదలియార్ కమిషన్. కేంద్రంలో విద్యాశాఖకు నూతన పేరు. కేంద్రంలో విద్యాశాఖకు ఉన్నటువంటి నూతన పేరు వచ్చేసి మానవ వనరుల మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ మంచి పౌరసత్వం ఏ విలువ కిందకి వస్తుంది? మంచి పౌరసత్వం అనేది ఏ విలువల కిందకి వస్తుంది అంటే సామాజిక విలువల కిందకి వస్తుంది. నెక్స్ట్ వార్ధ విద్యా విధానానికి మరొక పేరు. వార్ధ విద్యా విధానానికి మరొక పేరు ఏంటి అంటే బేసిక్ విద్యా విధానం. నెక్స్ట్ భారతీయ విద్యా విధానం అనుకరణ ఏది? భారతీయ విద్యా విధానం యొక్క అనుకరణ ఏది అంటే సమన్వయ. భిన్నత్వంలో ఏకత్వానికి ఉదాహరణ. భిన్నత్వంలో ఏకత్వానికి ఉదాహరణ భారతదేశం. పాఠశాల విద్యా ప్రమాణాల స్థాయి దేనిపై ఆధారపడుతుంది? పాఠశాల విద్యా ప్రమాణాల స్థాయి అనేది దేనిపై ఆధారపడుతుంది అంటే ఉపాధ్యాయుల సమర్థత, దక్షతపై ఆధారపడి ఉంటుంది. సెకండరీ విద్యా కమిషన్ యొక్క కాలం. సెకండరీ విద్యా కమిషన్ యొక్క కాలం పంతొమ్మిది యాభై రెండు నుంచి యాభై మూడు. నెక్స్ట్ అందరికీ విద్య అనే నానుడి ఆచరణకు ఆమడ దూరంలో ఉందని పేర్కొంది. అందరికీ విద్య అనే నానుడి ఆచరణకు ఆమడ దూరంలో ఉందని పేర్కొనింది ఏది అంటే కొఠారి కమిషన్. నెక్స్ట్ ఏఈపి అనేది ఏఈపి అంటే అడోలసెన్స్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్. ఏఈపి అంటే ఏఈపి అంటే అడోలసెన్స్ ఎడ్యుకేషన్ విద్యార్థి దశ అని ఏ ఆశ్రమాన్ని పరిగణిస్తారు? సో విద్యార్థి దశ అని ఏ ఆశ్రమాన్ని పరిగణిస్తారు అంటే బ్రహ్మచర్య ఆశ్రమం. నెక్స్ట్ విద్య వైద్య విద్యలో అత్యంత ఉన్నతమైన విద్యాపీఠంగా రూపొందినది ఏది? వైద్య విద్యలో అత్యంత ఉన్నతమైన విద్యాపీఠంగా రూపొందింది తక్షశిల. నెక్స్ట్ లౌకిక విద్యా విధానాన్ని అనుసరించిన వారు ఎవరు? లౌకిక విద్యా విధానాన్ని అనుసరించిన వారు వచ్చేసి అక్బర్. నెక్స్ట్ అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది లార్డ్ మెకాలే. కలకత్తా, మద్రాస్, ముంబై విశ్వవిద్యాలయాల స్థాపన ఎప్పుడు జరిగింది? కలకత్తా, మద్రాస్, ముంబై విశ్వవిద్యాలయాల యొక్క స్థాపన పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగింది. నెక్స్ట్ హిందీని తప్పనిసరి చేయాలని ప్రతిపాదించిన కమిషన్. హిందీని తప్పనిసరి చేయాలని ప్రతిపాదించిన కమిషన్ వచ్చేసి సెకండరీ విద్యా కమిషన్. నెక్స్ట్ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య ఆరు నుంచి పది సంవత్సరాల పిల్లలకు ప్రవేశపెట్టాలి అని మొదటగా సూచించినది ఎవరు అంటే గోపాలకృష్ణ గోఖలే తీర్మానం. ఆరు నుంచి పది సంవత్సరాల పిల్లలకు ప్రవేశపెట్టాలని ఉచిత నిర్బంధ విద్యను గోపాలకృష్ణ గోపాలకృష్ణ గోఖలే తీర్మానం ప్రతిపాదించిందన్నమాట. నెక్స్ట్ సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలను ప్రవేశపెట్టాలని సూచించిన కమిషన్ ఏది? సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలను ప్రవేశపెట్టాలని సూచించిన commission Ishwarbhai Patel commission. Next గ్రామీణ విశ్వవిద్యాలయాలను స్థాపించాలని ప్రతిపాదించిన కమిషన్. గ్రామీణ విశ్వవిద్యాలయాలను స్థాపించాలని ప్రతిపాదించిన కమిషన్ వచ్చేసి రాధాకృష్ణ కమిషన్. నెక్స్ట్ ఏ కమిటీ ఏ కమిటీ సిఫారసుల ఆధారంగా ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలను విస్తారంగా నెలకొల్పింది? ఏ కమిటీ సిఫారసుల ఆధారంగా ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలను విస్తారంగా నెలకొల్పింది అంటే హంటర్ కమిషన్ సిఫారసుల ఆధారంగా. నెక్స్ట్ పూర్వ ప్రాథమిక, ప్రాథమికోన్నత స్థాయిలో హోంవర్క్, స్కూల్ బ్యాగ్ నిషేధించాలి అని సూచించిన committee Yashpal committee. Next Mudaliar commission యొక్క సూచనలు. మొదలియార్ కమిషన్ యొక్క సూచనలు వచ్చేసి five plus three plus four plus three విద్యా విధానం, హయ్యర్ సెకండరీ వరకు మాతృభాషలో బోధన, బహుళార్థ సాధక పాఠశాలల ఏర్పాటు. ఇవి మూడు కూడా మొదలియార్ కమిషన్ యొక్క సూచనలు. సో ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. నెక్స్ట్ వృధా స్తబ్దతల నిర్మూలనకు ప్రాధాన్యతనిచ్చిన కమిటీ. వృధా స్తబ్దతల నిర్మూలనకు ప్రాధాన్యతనిచ్చిన కమిటీ వచ్చేసి Hartog committee. Next Kothari commission సూచనలు. కొఠారి కమిషన్ యొక్క సూచనలు విద్య జాతీయ వికాసం అభివృద్ధి భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది. ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు వచ్చేసి రెండు వందల రెండు వందల ముప్పై పని దినాలు కొఠారి కమిషన్ ప్రకారం ఉండాలి. సో పైవన్నీ రైట్ ఆన్సర్స్. నెక్స్ట్ క్రింది వాటిని జతపరచండి అన్నారు. సో ఇక్కడ ఆప్షన్ ఏలో లెర్నింగ్ టు do, below భారరహిత అభ్యసనం, సిలో విద్యారంగంలో సవాలు భవిష్యత్తు దృక్పథం, డిలో గాంధీ గారు. నెక్స్ట్ వన్లో ఆచార్య రామమూర్తి కమిటీ, టూలో జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు, త్రీ వచ్చేసి డాక్టర్ మాల్కమ్ ఆదిశేషయ్య, ఫోర్లో వచ్చేసి యశ్పాల్ కమిటీ. సో ఇప్పుడు మనం ఆన్సర్స్ని జతపరచుదాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఏకి learning to do, learning to do. So learning to do ఎవరు అంటే Doctor Malcolm Adiseshiah. Learning to do doctor Malcolm Adiseshiah. Next భారరహిత అభ్యసనం. సో అఫ్ కోర్స్ భారరహిత అభ్యసనం యశ్పాల్ కమిటీ. నెక్స్ట్ విద్యారంగంలో సవాళ్లు భవిష్యత్ దృక్పథం. విద్యారంగంలో సవాల్ భవిష్యత్ దృక్పథం వచ్చేసి జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. నెక్స్ట్ గాంధీ గారు వచ్చేసి ఆచార్య రామమూర్తి కమిటీ. సో ఆన్సర్ వచ్చేసి సారీ అండి, ఓకే అంతే, ఆన్సర్ వచ్చేసి సి అండి, ఏబిసి. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి. నెక్స్ట్ వార్ధా ప్రణాళిక ప్రవేశపెట్టిన సంవత్సరం. వార్ధా ప్రణాళిక ప్రవేశపెట్టిన సంవత్సరం వచ్చేసి పంతొమ్మిది వందల ముప్పై ఏడు. నెక్స్ట్ మళ్ళీ ఈ క్రింది వాటిని జతపరచండి. సో ఇక్కడ ఒక సైడు బిస్మిల్లా, సమనేరులు, పప్పజ, ఆయుష్మకం ఇచ్చారు. ఇంకో సైడు ముక్తి మోక్షం పొందడానికి ఉపయోగపడే విద్య, గోయింగ్ ఫోర్త్, బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారిని, ఫోర్ వచ్చేసి మహమ్మదీయుల మక్తబ్లలో ప్రవేశ ఉత్సవం. సో ఇప్పుడు దీనికి ఆన్సర్ ఏంటో చూద్దాం. సో బిస్మిల్లా, బిస్మిల్లా వచ్చేసి మహమ్మదీయుల మక్తబ్లో ప్రవేశ ఉత్సవంని బిస్మిల్లా అంటారు. నెక్స్ట్ సమనీరులు, సమనీరులు వచ్చేసి బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారిని సమనీరులు అంటారు. నెక్స్ట్ పబ్బజ, పబ్బజ వచ్చేసి గోయింగ్ ఫోర్త్. ఆయుష్మికం, ఆయుష్మికం అంటే ముక్తి మోక్షం పొందడానికి ఉపయోగపడే విద్య అన్నమాట. ఆయుష్మికం అంటే ముక్తి మో మోక్షం పొందడానికి ఉపయోగపడే విద్య. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి. నెక్స్ట్ మళ్ళీ ఈ క్రింది వాటిని జతపరచండి. సో ఒక side Lord Hardinge, Lord Ripon, Lord Curzon, Gandhi. ఇంకో సైడు హంటర్ కమిషన్, ప్రాతిపదిక విద్య, వుడ్స్ డిస్పాచ్, విశ్వవిద్యాలయ commission. So first Lord Hardinge, Lord Hardinge దీనికి ఆన్సర్ వచ్చేసి Lord Hardinge, Woods Wood's dispatch, Lord Hardinge Wood's dispatch eighteen fifty four. Next B Lord Ripon, Lord Ripon Hunter commission eighteen eighty two. Next Lord Curzon, Lord Curzon వచ్చేసి విశ్వవిద్యాలయ కమిషన్ పంతొమ్మిది వందల రెండు. నెక్స్ట్ గాంధీ, గాంధీ గారు వచ్చేసి ప్రాతిపదిక విద్య నైన్టీన్ థర్టీ సెవెన్, గాంధీ ప్రాతిపదిక విద్య నైన్టీన్ థర్టీ సెవెన్. నెక్స్ట్ శ్రవణం, మననం, నిధిధ్యాసనం ఏ మతం అభ్యసన ప్రక్రియ? శ్రవణం, మననం, నిధిధ్యాసనం అనేవి వేదకాల విద్యా విధానం యొక్క అభ్యసన ప్రక్రియలు. నెక్స్ట్ ప్రీ ప్రైమరీ పూర్వ ప్రాథమిక విద్య సూచించిన కమిటీ, ప్రీ ప్రైమరీ పూర్వ ప్రాథమిక విద్య సూచించిన కమిటీ ఒకటి సార్జెంట్ నివేదిక. Next N C F two thousand five ప్రకారం ఉపాధ్యాయుని యొక్క పాత్ర. ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఉపాధ్యాయుని యొక్క పాత్ర ఏంటి అంటే అనుసంధానకర్త. Next N C F two thousand five ప్రతిపాదించిన ప్రధాన మార్పు. ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రతిపాదించిన ప్రధాన మార్పు వచ్చేసి విస్తృత సామాజిక పరిసరాలలో అభ్యసనం. Next N C F two thousand five ప్రకారం మూల్యాంకన స్వభావం డాష్గా ఉండాలి. ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం మూల్యాంకన స్వభావం అనేది రూపణంగా ఉండాలి. నెక్స్ట్ పిల్లవాడిని ఈ విధంగా చూడటం సరైన ధోరణి.
ఏ విధంగా అంటే నిరంతర స్వీయ జ్ఞాన నిర్మాణకర్తగా నిరంతర స్వీయ జ్ఞాన నిర్మాణకర్తగా. ఎలిమెంటరీ విద్యా లక్షణం కానిది. ఎలిమెంటరీ విద్యా లక్షణం కానిది వచ్చేసి మాతృభాష పట్ల నిర్లక్ష్యం అనేది ఎలిమెంటరీ విద్యా లక్షణం కానిది అనమాట. సో ఇదండి థర్డ్ చాప్టర్కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బిట్స్. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.